వాడికి చూసిన ఎన్నికల్లో మంచి మెజార్టీ గెలిపించినందుకు మీకు పర్సనల్గా వచ్చి, వ్యక్తిగతంగా వచ్చి మనస్ఫూర్తి కృతజ్ఞతలు చెప్పాలనే ఉద్దేశంతో ఇక్కడ వచ్చిన అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఇప్పుడు దీంట్లో ముఖ్యంగా కొన్ని మిగిలిపోయిన పనులు 5 రోడ్లు మిగిలిపోయినాయి. అవి 2 వారాల్లో ఆ 5 రోడ్లు మొత్తం పూర్తి అయిపోతాయి. దాని తర్వాత ఇక్కడ ఫస్ట్ ఫ్లోర్లో గ్రౌండ్ ఫ్లోర్ అంత ఉంది. మరి ఫస్ట్ ఫ్లోర్ ఇంకో స్లాబ్ వేసుకొని కమిటీలు పూర్తి చేసుకుంటే ఈ భవనం కూడా మొత్తం పూర్తిగా అటు ఈ దేనికంటే ఏ అవసరానికి అవసరాలకు ఉపయోగించుకోవచ్చు అని చెప్తాను. కాబట్టి తక్షణం ఇది, ఎందుకంటే మనకి మార్చ్ ఏప్రిల్లో మన బడ్జెట్ ఉంటుంది, స్పెషల్ బడ్జెట్ ఉంటుంది. కాబట్టి ఈ ఎండాకాలం తర్వాతనే అయితే తప్పకుండా చేపిస్తాను. ఫస్ట్ ఫ్లోర్ ఇంతకుముందు మనం ప్రామిస్ చేసిన గ్రౌండ్ ఫ్లోర్ మీద ఫస్ట్ ఫ్లోర్ ఇంకోటి వేయించేసి కమిటీలు పూర్తి చేసుకుంటే మనకు అందరికి ఉపయోగపడుతుందని చెప్పేసి మనవి చేస్తా ఉన్నాను. మూడోది, మిగిలిపోయిన జగద్గిరి నగర్లో ఇంకా మిగిలిపోయిన పనులు ఏమున్నా సరే తప్పకుండా ఇప్పుడే దాదాపు పూర్తి చేసుకున్నాం. అన్ని పనులు కూడా స్థానికంగా కార్పొరేటర్ గారు జగన్ గారు, ఇక్కడ బస్తీ నాయకులు, మనందరి పార్టీ నాయకులు అందరం ఉంటాం. అందరం ఉండి మిగిలిన పనులన్నీ కూడా మనం పూర్తి చేపిస్తామని చెప్పేసి మనస్ఫూర్తిగా మనవి చేసుకుంటూ ఈరోజు మీరందరూ కూడా వ్యక్తిగతంగా పర్సనల్గా కలుసుకొని నాకు ధన్యవాదాలు చెప్పిన సంతోషంగా ఉంది. మరొకసారి మీ అందరూ కూడా నా మనస్ఫూర్తిగా చేతులు జిహెచ్ఎంసీ వాళ్ళు వాటర్ వర్క్స్ ల్యాండ్ ఉన్నారు. ఇప్పుడు నీకు ఆ ఫోన్లో ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్తో మాట్లాడి సమస్య ఉంది కనుక్కుంటాను. రెండోది కూడా ఏంటంటే ఇక్కడ తాగి అన్ని కూడా సీసాలు పంపిస్తామని చెప్తున్నారు. నేను సిఐ గారు కూడా పర్సనల్గా చెప్తాను.
జై తెలంగాణ, జై తెలంగాణ.